నవ్వు అనే మాటకు చిరునామా ఎవరు అంటే తెలుగు వాళ్ళందరూ ఒకే పేరు చెప్తారు, అదే మన బ్రహ్మానందం గారు. సినిమా తెరపై ఒక్క అడుగు పడగానే థియేటర్ అంతా నవ్వులతో మారుమ్రోగే అరుదైన కళాకారుడు ఈయన. చిన్న రోలైనా పెద్ద రోలైనా సెకండ్ల పాటు కనిపించిన తన టైమింగ్, ఎక్స్ప్రెషన్స్, డైలాగ్ డెలివరీతో సీన్ని తనదైన శైలిలో మలిచే మహానటుడు ఈయన. బ్రహ్మానందం గారు సాధారణ ఉపాధ్యాయుడిగా జీవితాన్ని ప్రారంభించి ప్రపంచమే గుర్తించే హాస్య బ్రహ్మగా ఎదిగిన ప్రయాణమే బ్రహ్మానందం గారి కథ. ఈరోజు ఆ నవ్వుల వెనుక ఉన్న కష్టం, క్రమశిక్షణ, ఆయన సంపాదించిన విజయాల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. బ్రహ్మానందం గారు 1956 సంవత్సరం ఫిబ్రవరి 1న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా మండపేటలో జన్మించారు. చిన్నతనం నుంచే చదువులో మంచి ప్రతిభ కనబరిచిన ఆయన తెలుగు భాషలో ఎంఏ పూర్తి చేసి సినిమాల్లోకి రాకముందు పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలిలోని ఒక కాలేజీలో తెలుగు లెక్చరర్గా పనిచేసిండ్రు. అయితే సహజమైన హాస్య ప్రతిభతో స్టేజ్ షోలు, మిమిక్రీ ప్రోగ్రాంలలో పాల్గొంటూ గుర్తింపు తెచ్చుకున్నారు ఈయన. ఆ క్రమంలోనే దూరదర్శన్లో ప్రసారమైన హాస్య కార్యక్రమాల ద్వారా దర్శకుల దృష్టిని ఆకర్షించిండు ఈయన. ప్రముఖ దర్శకుడు జంధ్యాల గారు అతను ప్రతిభను గుర్తించి 1987 సంవత్సరంలో విడుదలైన ఆహనా పెళ్ళంట సినిమాతో బ్రహ్మానందం గారిని తెలుగు సినిమా రంగానికి పరిచయం చేసిండ్రు. ఆ ఒక్క సినిమాతోనే తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల మనసులు గెలిచిన ఆయన ఆ తర్వాత దశాబ్దాల పాటు తెలుగు సినిమాలకు నవ్వుల రాజుగా నిలిచిండ్రు బ్రహ్మానందం గారు. సినిమాల్లోకి ప్రవేశించిన తర్వాత బ్రహ్మానందం గారు పోషించిన పాత్రలు కేవలం కామెడీ కాదండి, అవి తెలుగువారి జ్ఞాపకాలలో శాశ్వతంగా నిలిచిపోయాయి. ఆహనా పెళ్ళంటాలోని ఆయన నటనతో కామెడీకి కొత్త భాష పుట్టింది. చంటిగాడు, కిలుకిలా నవ్వే క్యారెక్టర్, సొంత స్టైల్, స్లాంగ్ ఆయనను ప్రత్యేకంగా గుర్తునిపించాయి. ఆహనా పెళ్ళంట, జంబలకిడి పంబ, మణి, గోవింద గోవింద, అన్నయ్య, రేస్ గుర్రం వంటి చిత్రాల్లో ఆయన పాత్రలు ప్రేక్షకుల చేత చిరకాలం గుర్తుండిపోయేలా చేశాయి. మణి సినిమాలో ఖాన్ దాదా పాత్ర తెలుగు సినిమా చరిత్రలో మైలురాయిగా అయితే నిలిచింది. జంబలకిడి పంబాలో సామాజిక వ్యంగ్యాన్ని నవ్వుతూ చెప్పిన తీరు ప్రేక్షకులను కట్టిపడేసిందండి. డైలాగ్ కంటే ఎక్స్ప్రెషన్స్తో నవ్వించగలిగే అరుదైన నటుడిగా ఆయన స్థానం సంపాదించిండ్రు. అందుకే బ్రహ్మానందం గారు కేవలం నటుడు కాదు, ఒక హాస్యయుగం. బ్రహ్మానందం గారు ఇప్పటి వరకు 6 నంది అవార్డులు పొందిన అరుదైన హాస్య నటుడు. అలాగే ఆయన అత్యధిక సినిమాల్లో నటించిన నటుడిగా గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిండ్రు. తెలుగు సినీ పరిశ్రమకు చేసిన సేవలకు గాను ఆయనకు 2009లో పద్మశ్రీ అవార్డుతో భారత ప్రభుత్వం సత్కరించింది. అలా నవ్వుతో మొదలైన బ్రహ్మానందం గారి ప్రయాణం కోట్ల మంది ముఖాల్లో చిరునవ్వులుగా మారింది. తరతరాల ప్రేక్షకులకు నవ్వును కానుకగా ఇచ్చిన ఈ బ్రహ్మ హాస్య తెలుగు సినిమా చరిత్రలో శాశ్వత స్థానం సంపాదించిండ్రు. ఈ రోజు అనగా ఫిబ్రవరి 1వ తేదీ ఆయన జన్మదినం సందర్భంగా మనందరి తరపున బ్రహ్మానందం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాగే మరెన్నో సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండి మీ నవ్వులతో మా జీవితాలను వెలిగించాలని కోరుకుంటున్నాను. Happy birthday the legend sir. Thank you everyone. Brahmanandam గారు నటించిన సినిమాల్లో మీకు ఏ సినిమా అంటే ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thank you all.